ఈ పాట ఒక గ్రంథం అని చెప్పచ్చు, అంతే, ఒకటే మాట, గ్రంథం. మైస్త్రో ఇసై జ్ఞాని గారి, ఇళయరాజా గారి ఒక సంగీత గ్రంథం అని చెప్పచ్చు ఈ పాట. అందరికీ నమస్కారం. అయితే ముందుగా అంతర్జాతీయ సంగీత దినోత్సవం ఈరోజు అక్టోబర్ 1. ఇది దీని గురించి కూడా క్లుప్తంగా కొంచెం చెప్పేసి అప్పుడు వీడియోలో ముందుకు వెళ్ళిపోదాం. యెహూది మెనుహిన్ అని చెప్పి ఒక లెజెండ్ అయిన సంగీతకారుడు, వయోలిన్ విద్వాంసులైన ఆయన మొట్టమొదటిసారి 1973వ సంవత్సరంలో యునెస్కో ముందు ఈ ప్రతిపాదనను ఉంచారట. అంటే ప్రపంచవ్యాప్తంగా ఒకరోజు ఇలా సంగీతాన్ని వేడుకగా జరుపుకోవాలంటే సెలబ్రేట్ చేసేలా ఒక రోజు ఉండాలి అని చెప్పేస్తే వారు 74లో ఆమోదించడం, ఆ తర్వాత ఏడాది 75లో అక్టోబర్ 1న ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారి అంతర్జాతీయ సంగీత దినోత్సవం జరుపుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు 49వ సంవత్సరానికి వచ్చాం. అయితే ఈ ఇంటర్నేషనల్ మ్యూజిక్ డే అని కానీ లేకపోతే వరల్డ్ మ్యూజిక్ డే అని కానీ వేరే దేశాల్లో కూడా కొంచెం కొంచెం తేడాలు ఉన్నాయి. అంటే ఉరుగ్వే అనే దేశంలో అక్టోబర్ 10న కూడా వాళ్ళు సెలబ్రేట్ చేస్తారు, అంటే ఈ రోజు కాకుండా అక్టోబర్ 10న. అలాగే మరి ఇండియాలో కూడా world music day June 21, June 21వ తారీఖు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఫ్రాన్స్లో కూడా జూన్ 21 చేసుకుంటారు. ఇంకా కొన్ని దేశాల్లో యూరోప్లో నవంబర్ 22న కూడా చేసుకుంటారట. బట్ ఎనీవేస్, అధిక శాతం దేశాలు అంటే 194 దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఈ అక్టోబర్ 1న మాత్రమే అంతర్జాతీయ సంగీత దినోత్సవం జరుపుకుంటారు. ఇంకా కొంచెం కొంచెం వేరే దేశాలు చెప్పాను కదా, వేరే తేదీలు అక్టోబర్ 10, జూన్ 21, నవంబర్ 22 కూడా చేసుకుంటారు. ఏముంది, ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, సంగీతాన్ని ఏ రోజైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా. అందువల్ల ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ సంగీత దినోత్సవ శుభాకాంక్షలు. తర్వాత ఈ సినిమా గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా ఒక వీడియోనే చేయాలి, అంత గొప్ప చరిత్ర ఉన్నది ఈ సినిమాకి. బట్ ఈ పాట గురించి క్లుప్తంగా కొన్ని విశేషాలు చెప్పేసి అప్పుడు స్వరాల్లోకి వెళ్దాం, సరేనా?
ఈ పాట పాడింది చిత్ర గారు, మీ అందరికీ తెలుసు. ఆవిడకి తమిళంలో మొట్టమొదటి సినిమా, ఆవిడ పాడినటువంటి మొట్టమొదటి సినిమా ఫస్టే ఎవరికి పాడారు? మైస్త్రో గారికి పాడారు. <laughs> ఇంకంతకన్నా అదృష్టాన్ని ఉంటుందా? అయితే విశేషం ఏంటంటే, ఏ రోజైతే పొద్దున్నే ఆవిడ మైస్త్రో గారి దగ్గరికి ఆడిషన్కి వెళ్ళారో ఆ రోజు ఆవిడకి ఒక పరీక్ష ఉన్నది. పరీక్ష అంటే అది కూడా సంగీతంలోనే, సంగీతంలో డిప్లొమా చేయబోతున్నారు. ఆ డిప్లొమా పరీక్ష జరగబోతుంది ఆ రోజు మధ్యాహ్నం. అదే విషయం ఆవిడ మైస్త్రో రాజా గారికి చెప్పారట. సార్, నాకు ఈరోజు మధ్యాహ్నం మాత్రం డిప్లొమా ఎగ్జామ్ ఉంది, నేను వెళ్ళాలి అంటే, ఆయన చెప్పిన మాట ఏంటంటే, <laughs> ఆ పరీక్ష నువ్వు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఇవాళ మధ్యాహ్నం నువ్వు పాడబోయే పాట కనుక కరెక్ట్గా సవాల్ తీసుకుని పాడగలిగితే నీకు ఎన్నో అవార్డులు వస్తాయని చెప్పారట. చూడండి, ఆయన ఒక భవిష్య ద్రష్టగా కూడా మనం అభివర్ణించవచ్చు. ఆయన మామూలు మనిషి కాదు, ఒక ముని, ఒక దైవికంగా జరగబోయే విషయాలు కూడా చెప్తుండేవారు ఆయన. అలాగే ఆయనకి పని పట్ల ఎంత అంకిత భావం, ఒక ఆరాధనా భావం అంటే, ఈ ప్రత్యేకంగా ఈ పాట అంటే ఆయన ఏ పాట అయినా మామూలుగా కొద్ది నిమిషాల్లో కంపోజ్ చేసేయగలరు. బట్ బాలచంద్ర గారు ఎప్పుడైతే ఈ సందర్భం ఆయనకి వివరించారో, ఆయన ఒకరోజు టైం అడిగారట. ఒకరోజు నేను తీసుకుంటాను ఈ పాట చేయడానికి అని కొంచెం ఇంటి పని అంటే హోంవర్క్ చేశారనమాట. చేస్తూ ఒక పుస్తకం తీశారన్నమాట, సంగీతం బుక్ ఏదో. ఆ బుక్లో ఫస్ట్ ఆయన తెరవగానే వచ్చినటువంటి పేజీలో ఆయనకి కనబడిన రాగం సారమతి. అప్పుడు ఆయన నిర్ధారించుకున్నారు, ఈ పాట ఈ రాగంలోనే చేయబోతున్నాను. ముఖ్యంగా త్యాగరాజస్వామి వారు రచించినటువంటి మరీ మరీ నిన్నే అనే ఒక కీర్తన, దాంట్లోంచి ప్రేరణ పొంది దాని అంటే ఆది తాళంలో ఉంటుంది ఈ పాట తిసరగతిలో చేయటం అనేది కూడా ఆయన ఆ రోజు నిర్ణయించుకున్నారట. ఒక రకంగా మరీ మరీ నిన్నే అనేటువంటి కీర్తన దీనికి ప్రేరణ. సో మొట్టమొదటిసారి సినిమాకి పాడినప్పుడే చిత్రమ్మకి నేషనల్ అవార్డు, జాతీయ పురస్కారం. <laughs> తెలుగులో ఈ పాట కూడా ఆవిడే పాడారు. తెలుగులో పాడలేను పల్లవైన అని చెప్పి, తమిళంలో పాడరియన్ పడిపరియన్ అంటే పాట రాదు నాకు, చదువు రాదు అని చెప్పేసి. సో తెలుగులో పాడలేను పల్లవి అయినా అనే పాట ఆవిడ ఫస్ట్ టైం తెలుగులో రికార్డ్ చేసినటువంటి పాట. తమిళంలో మొదటి చిత్రం, అంటే ఈ పాట మొదటిగా రికార్డ్ చేసి ఉండకపోవచ్చు, మొదటి చిత్రం. అలాగే అదే సంవత్సరం పూవే పూచుడువ అనే చిత్రాన్ని కూడా ఆవిడ పాడడం జరిగింది. దానికి కూడా సంగీతం రాజా గారే. ఈ రెండింటిలో మొదట రిలీజ్ అయింది బహుశా సింధు భైరవి అయి ఉండొచ్చు. అట్లాగా కెరీర్లో మొట్టమొదటి సినిమా పాడినప్పుడే నేషనల్ అవార్డు. ఇంకంతగానో అదృష్టం ఎవరికైనా ఉంటుందో చెప్పండి. అది కూడా ఎవరితోటి? రాజాగారితో పాడడం, రాజాగారి సంగీత దర్శకత్వంలో పాడడం. ఈ సినిమాకి ఎన్నో అవార్డులు. ఈ పాటకు ముఖ్యంగా చిత్ర గారికి నేషనల్ అవార్డు, సుహాసిని గారికి నేషనల్ అవార్డు, అలాగే I think Balachandra గారికి సినిమాకు లేకపోతే మొత్తానికి 3 అవార్డ్స్ వచ్చాయి ఈ సినిమాకి. అట్లా.
ఇంకోటి ఏంటంటే చెప్పాలి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎవరికైనా నేను చెప్పే మాటలు వినే ఆసక్తి లేకపోతే వీడియోలో ముందుకు వెళ్ళిపోండి, చాలాసార్లు చెప్తూనే వస్తున్నాను. ఇది చెప్పే అవసరం ఉంది, ఎందుకంటే మన సమాజంలో బాగా అధిక శాతం జనాభాకి తోటి మనిషికి కనీస మర్యాద ఇచ్చి మాట్లాడడం కూడా చేత కాదు. అది మీలో కూడా చాలామంది చూసే ఉంటారు. అందువల్ల అటువంటి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక సంస్కారం. ఆ సంస్కారంలో కూడా మళ్ళీ రాజా గారిని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎలా అంటే కె బాలచంద్ర గారికి ఎన్నో సినిమాలు వరుసగా చేసింది ఎంఎస్ విశ్వనాథన్ గారు. దానికన్నా ముందు ఇంకో ఆయన చేసేవారు. చాలా కాలం ఒకరితో ట్రావెల్ చేయడం అనమాట. అలా వేరే ఆయన I think వి కుమార్ గారు చేశారు, ఎక్కువ కాలం వి కుమార్ గారు చేశారు. దాని తర్వాత చాలా కాలం ఎంఎస్ విశ్వనాథన్ గారు చేశారు. అయితే మొట్టమొదటిసారి కె బాలచంద్ర గారు ఇళయరాజా గారితో చేసినటువంటి సినిమా ఇది. అయితే చేస్తున్నప్పుడు బహుశా రాజా గారు చెప్పారో లేకపోతే బాలచంద్ర గారికి అనిపించిందో, ఒకసారి మనం ఎంఎస్ విశ్వనాథన్ గారికి చెప్తే మంచిది, అంటే మిమ్మల్ని కాకుండా వేరే సంగీత దర్శకుడిని నేను పెట్టుకోబోతున్నాను నెక్స్ట్ సినిమాకి అని చెప్పేసి. చూసారా ఆ సంస్కారం, అది అలా ఉండాలి మనిషి ప్రవర్తన అంటే, ధర్మం అది. అంటే ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నామే, సడన్గా ఎంఎస్ విశ్వనాథన్ గారికి తెలియకుండా ఒక సినిమా చేసేస్తుంటే దానికి ఎవరో కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అయ్యో నేను కాదా అని చిన్న బాధ కలుగుతుంది కదా, అది సహజం. ఇన్ఫ్యాక్ట్ అలా చేసినా కూడా ఎవరికి అనేది లేదు. సినిమా అనేది ఒక వ్యాపారంగా ఎప్పుడైతే చూడడం మొదలుపెట్టారో ఎవరి నిర్ణయాలు వాళ్ళవి అని అనుకోవచ్చు. కానీ ఒక పని చేసే ముందు ఒక రెస్పెక్ట్, ఒక కనీస మర్యాద, ఒక కర్టసీ అంటారు, సంస్కారం, వెళ్ళి వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం. ఇదే ఎంఎస్ విశ్వనాథన్ గారు కూడా ఒకసారి చెప్పడం జరిగింది. ఎక్కడంటే ఏదో ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను. కేవి మహాదేవన్ గారు ఆయనకి గురువు, అంటే ఎంఎస్ విశ్వనాథన్ గారికి సీనియర్ గురువు లాంటి వ్యక్తి. ఆయనకి కేవి మహాదేవన్ గారు ఒకసారి ఒక 2 రూపాయలు ఒక చొక్కా ఇచ్చారట, అంటే కెరీర్లో కష్టపడుతున్నావు పైకి వస్తావు అని చెప్పేసి. సో ఎంఎస్ విశ్వనాథన్ గారికి మామ కేవి మహాదేవన్ గారు అంటే అంత ఆరాధనా భావం. అయితే మరి ఒకసారి ఏమైందంటే కేవి మహాదేవన్ గారికి రెగ్యులర్గా చేసేటువంటి ఒక బ్యానర్, ఒక కంపెనీ వాళ్ళు ఎంఎస్ విశ్వనాథన్ గారికి ఇచ్చారు సంగీత దర్శకత్వ బాధ్యతలు. అప్పుడు ఎంఎస్ విశ్వనాథన్ గారి భార్య అన్నదట, ఏమండి మీ గురువు గారు రెగ్యులర్గా చేసే కంపెనీ ఈ సినిమా కాబట్టి మరి ఎప్పుడు ఆయన్నే వాళ్ళు పెట్టుకునేవారు, ఎందుకనో ఫస్ట్ టైం మీ దగ్గరికి వచ్చారు, మరొకసారి మీ గురువు గారికి మీరు చెప్పేసి అప్పుడు ఈ సినిమా చేయడం ధర్మం ఏమో కదా అందట. అది సంస్కారం అంటే, అది మనిషి ప్రవర్తన అంటే. అవి చూసి నేర్చుకోవాలి. వెంటనే ఆయన వెళ్ళి, గురువుగారు ఇట్లా నాకు మీరు రెగ్యులర్గా చేసే బ్యానరు మరి ఈసారి నాకు ఇచ్చారు, చేయమంటారా అంటే తప్పకుండా చేయను ఆయన అని చెప్పి ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అంటే ఎక్కడ అసలు ఈర్ష్య అసూయలు ఏమీ లేవు. ఒక తోటి మనిషి, ఒక శిష్యుడు బాగుపడితే సంతోషించాలి అంతే కదా. అంటే వాళ్ళు చాలా కాలం ఉన్నారు, సరే తర్వాత కొత్త వాళ్ళు రావాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రోత్సహించారు. సరే ఇప్పుడు పాటలోకి వెళ్దాం, ఎందుకంటే నాకు చెప్పాలనిపించింది. ఈ కనీస మర్యాద, కర్టసీ, సంస్కారం బాగా లోపిస్తున్నాయి సమాజంలో, అందుకని చెప్పాను.
ఓకే, ముఖ్యంగా ఇంకో విషయం, జి సత్యమూర్తి గారు రాశారు ఈ పాట. అంటే మన డిఎస్పి గారి తండ్రి గారు. ఫస్ట్ టైం అనుకుంటా ఆయన రాసిన పాట నేను స్వర విశ్లేషణ చేయడం. ఆయన ఒక మహానుభావుడు. జి సత్యమూర్తి గారు రాశారు గీత రచన ఈ పాటకి. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. పాడలేను పల్లవైన పాట రాని దానను. ఇది రెండు శృతిలో ఉన్నది. saaramathi raagam ఇందాక చెప్పాను కదా, త్యాగరాజస్వామి చేసినటువంటి మరి మరి నిన్నే అనే కృతి అదే కీర్తనకు నుంచి ప్రేరణ పొంది చేసినటువంటి పాట. మొదటి భాగానికి స్వర విశ్లేషణలో మీ అందరికీ స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. మొదటి సంగీతం అంటూ ఏమి లేదు ఈ పాటలో. ఒక అలా fingersnap, చిటిక శబ్దంతో పాట మొదలైపోతుంది. ఇంకా వేరే మ్యూజిక్ అంటూ ఏం లేదు. అసలు మ్యూజిక్ ఏమి ఉండదు ఈ పాటలో. జస్ట్ ఒక చిన్న Violin బిట్, మళ్ళీ పాట, మళ్ళీ Violin బిట్, మళ్ళీ పాట, అలాగే ఉంటుంది. మృదంగం ఘటం ఉంటాయి అంతే పర్కషన్కి. సో ఒకసారి సారమతి చూద్దాం. నట భైరవి జన్యం అనమాట ఇది. సరిగమ పదనిస సాని దమ గస అంటే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు పూర్తిగా నట భైరవిలో ఉన్నవన్నీ వస్తాయి, వచ్చేటప్పుడు హిందోళ రాగంలో ఉన్న స్వరాలు వస్తాయి, అట్లా అనుకోవచ్చు. అట్లా ఈ పాట తిసరగతిలో ఉంటుంది. తక్కిట్ట తక్కిట్ట మరి మరి నిన్నే అనేది ఆది తాళం, అంటే చతురస్ర జాతి అది. ఓకే, ఫస్ట్ అంటే నేరుగా పాటలోకి వెళ్ళిపోతుంది. చిత్రకారు మొదలు పెడతారు. తర్వాత ఈ సరి రి రి అనేది రెండోసారి లైట్గా అలా ఘాట్ వచ్చేస్తారు. ఓకేనా, అక్కడ దాకా వచ్చాం. ఇది మొత్తం అంతా మళ్ళీ వస్తుంది. మూడోసారి మళ్ళీ వస్తుంది. ఇంకా మూడోసారి నుంచి మృదంగం ఘటం జాయిన్ అవుతాయి.
ఇది నేను తమిళ మాతృక పాడరియేన్ పడిపరియన్ అదే ఫాలో అవుతున్నాను. తెలుగుకి దానికి చిన్న చిన్న గమకాల్లో తేడా ఉండొచ్చు, అది అక్షరాలలో ఉండే తేడా వల్ల తప్ప వేరే ఇంకేం కాదు, గమనించండి. తర్వాత
సగరి మగ సగరి మగ మగ మ మ మ
సగరి మగ మ గ మ మ మ మ అంటే సరిగమయే ఆ గమకాలతో అలా వస్తుంది. అట్లా అంటే ఆ బాణీ షేప్ రాలేదు చూసారా.
సగరి మగ మ సగరి మగ మ మ సగరి మగ మగ మ మ మ మ.
తర్వాత
పద ని ద మ మ మ మ మ పద ని స స ని ని the the మ మ మ పద ని the the మ ప ద మ గ గ స.
బ బ బ బ. ఆ దా నుంచి మా స్లైడ్, ఇక్కడ గా నుంచి సా స్లైడ్. ఇది మొత్తంగా పల్లవి అనుపల్లవి. చివరిలో మొత్తం వాయిస్తాను, ఇప్పుడు బిట్ బై బిట్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ చివరి ఫ్రేజ్ చూద్దాం. ఇక్కడ ఎట్లా వచ్చిందంటే
సగ గ గ గ సగ గ గ
అంటే సా నుంచి తీసుకున్నారు, రీ నుంచి కాకుండా సా నుంచి. ఇది అనుపల్లవి అంతా అయిపోయాక మళ్ళీ పల్లవి పాడతారు కదా అక్కడ. ఇక్కడ మనకి Violin మీద ఒక చిన్న బిట్ వస్తుంది. అదేమీ లేదు, మన saaramathi raagam ఆరోహణ అవరోహణ వాయించారు. బాబా
సరి గ మ ప ద ని స రి గ స స ని ద మ గ స రి గ మ ప.
బాబా. అక్కడ దాకా వచ్చామా? ఇక్కడి నుంచి చరణం, మొదటి చరణం.
ప ప ప ప ప ప.
అది ఎట్లా ఉంటుందంటే ఒక డ్రాప్
నా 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 నా
అంటే అట్లా వదిలేయడమే. అది డైరెక్ట్గా మరి సా మీద పడుతుందా పా మీద పడుతుందా అట్లా చెప్పలేం, కానీ దాన్ని డ్రాప్ అంటారు. క్రోమాటిక్ డ్రాప్ అనుకోండి, అది ఎక్కడ పడుతుందో కూడా తెలియదు,
నాని నాని నా
అట్లా వదిలేస్తారు అనమాట. సారీ, మనం అక్కడికి వెళ్ళిపోదాం.
ప ప ప ప ప ప ప ని స ని ద మ ప మ ప ద ని స ని ద మ ప ద మ ప ప ద ని స ని ద మ ప ద మ ప ప ద ని స ని ద మ ప ద మ ప.
ఆహా, ఇది రెండు సార్లు. రెండోసారి ఏమవుతుందంటే సా నుంచి చాలా స్పష్టంగా వినపడుతుంది మనకి. సా నుంచి తీసుకుంటారు, తర్వాత పా నుంచి కూడా తీసుకుంటారు.
ప ద ని స ని ద మ ప ద మ ప.
అక్కడ దాకా వచ్చాము. తర్వాత
ప ద ని స ని ద మ మ ప ద ని ని ప ద ప ప ని the the స ని ని గ స ద మ ప ద మ ప.
ఆహా, మళ్ళీ గమనించండి.
ప ద ని స ని ద మ మ ప ద ని స ని ద మ మ ప ద ని ప ద ప ప ని the the స ని ని గ స ద మ ప ద మ ప.
ఇక్కడ పద నీని అన్నప్పుడు ఆ జస్ట్ లైట్గా దాటుతో టచ్ అవుతుంది ఆ గమకం. గమనించారా?
ప ద ని స ని ద మ మ.
ఆ మామ అన్నప్పుడు కూడా జంట. చాలా కష్టం, చాలా కష్టం. అందుకే చెప్పాను ముందు గ్రంథం ఈ పాట అని.
ప ద ని స ని ద మ మ ప ద ని ప ద ప ప ని the the స ని ని గ స ద మ ప ద మ ప.
రెండోసారి వినండి మీరు, అబ్బో ఎంత కష్టం. చిత్రమ్మ పాడారు గమకం. విడివిడిగా చెప్తున్నాను.
ప ద ని స ని ద మ మ ప ద ని ప ద ప ప ని ప ని ద ప స ని.
అట్లా ఉంది. అంటే ఫస్ట్ టైం ఇది. రెండోసారి ఏమైందంటే ఆ నాలుగు కలిపి ఫాస్ట్గా వాయిస్తే మీకు ఆ గమకం వస్తుంది. పద ప పని ప నిద పసని. చూసారా? ఇప్పుడు రెండు వాయిస్తాను చూడండి. చాలా కష్టం. రెండోది చూద్దాం ఇప్పుడు. అది తర్వాత
మదదాద మదదాద the the మ గ స ని ద.
ఇక్కడ ఏమవుతుందంటే హిందోళలో, మరి హిందోళ నోట్సే కదా, హిందోళలో దా నుంచి దా వరకు అనుకోండి, ఈ ఫ్రేజ్ అట్లా కంపోజ్ చేశారు. దా నుంచి కింద వరకు, కింద స్థాయి దా. హిందోళలో మరి దా నుంచి దా వరకు వాయిస్తే ఏమొస్తుంది? మోహన రాగం మెట్లు వస్తాయి. సో
మదదాద మదదాద the మ ద మ గ స ని ద.
అని అట్లా దా అంటే అది సరిగా పదస సాదా పగరిస మోహన్ రాగంలో ఉంటుంది. ఫైనల్గా సా మీద ల్యాండ్ అయినట్టు ఉంటుంది. ఆ రాగానే వెంటనే ఒక చిన్న Violin పెట్టించారు. ఎక్కడంటే ఈ చిత్రగారు దా మీద ల్యాండ్ అవగానే
ద స ని ద.
అంటే స గరి స లాగా కనపడుతుంది మనకి, స ద స ని ద. ఓకేనా? మళ్ళీ చిత్రగారు ఒక చిన్న రాగం పాడతారు. క్షమించాలి క్షమించాలి క్షమించాలి, తప్పు వాయించాను. ఓకే, అట్లా ఇచ్చారు. స్వరం ఇక్కడ ఏంటి?
The the ని స గ స ని స గ మ గ స గ మ ద మ గ మ ద.
బట్ ఇది సా అయితే ఏమవుతుందంటే
స రి గ ప గ రి గ
ప ద ప గ ప ద స ద ప ద స అట్లా అయిపోతుంది. మళ్ళీ చూసారా, ఒక రాగంలో ఎప్పుడైతే ఆ పా లేదో, ముఖ్యంగా మరి గ్రహభేదం లాంటి ఒక చిన్న ప్రయోగం చేసినప్పుడు సారమతి వినడానికి ఎలా ఉంది, ఈ ఫ్రేజ్ మోహన్లా అనిపించి ఇది ఎలా ఉంది వినడానికి, చూసారా. అందుకే గ్రంథం అని చెప్పాను. రాజాగారు చేసినటువంటి అద్భుతమైన ప్రయోగాల్లో ఇది ఒకటి. చూసారా, అసలు షడ్జమ ఇక్కడ అనే చెప్తే తప్ప మళ్ళీ గుర్తు రావట్లేదు, అంటే వాయిస్తే తప్ప మళ్ళీ అనిపించట్లేదు. ఏమైంది, ఇది సా అయిపోయింది తాత్కాలికంగా. సో ఇక్కడ దాకొచ్చాం ఇవాళ, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. మొదటి భాగం ఇంతవరకే. మళ్ళీ అదే లైన్ పాడతారు, దాని తర్వాత కొనసాగుతుంది పాట. ఓకే.
దని స గ స ని స గ మ గ స గ మ ద మ గ మ ద.
ఇవి సో స్వరాలన్నీ చెప్పేశాను. ఎస్, మధ్య మధ్యలో Violin బిట్స్ చూసాము. ఇప్పుడు రెండే రెండు నిమిషాలు ఎప్పుడు చెప్పుకునే విషయాలే ఆనవాయితీగా అవి చెప్పేసి అప్పుడు చివరిలో ఇవాళ నేర్పిందంతా కూడా మొత్తం వాయించే ప్రయత్నం చేస్తాను. రెండే రెండు నిమిషాలు, జస్ట్ 2 minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సంగీత అభిమానుల నుంచి, తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల వినపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాలు వీడియో కనబడుతుంది చూడండి, పూర్తిగా మీకు ఐడియా వస్తుంది ఏంటనేది. ఆ తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అని మీరు ఫాలో అవుతూ వెళ్తే, అంటే తదుపరి సూచనలు మీరు స్క్రీన్పై అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్ పొందుతారు, మెంబర్స్ అవుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఇప్పటికే ఎన్నో వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసిన కోర్స్ అది. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ వాయించడం. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, నేను you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి.
జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లోంచి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు ఫోన్లోంచి. మరి ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా అవ్వకపోతే మేమేం చేయలేం, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నటువంటి పోర్షన్ మొత్తం అంతా ప్లే చేస్తాం. ఓకే, Violin bit మళ్ళీ చూద్దాం. ఇది రెండోది చూద్దాం, మళ్ళీ మళ్ళీ చూద్దాం, బాగాలేదు. మళ్ళీ వయలిన్ బిట్. సో ఈ భాగంలో ఇంతవరకే. ఆల్మోస్ట్ 30 నిమిషాలు వచ్చేసింది. సరే, మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో చెప్పిందంతా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.